ప్రభావతి రోహిణిని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. తను ఎలా చెప్తే అలా ఆడుతూ ఉంటుంది. యోగా చేద్దాం అత్తయ్య అని చెప్పి అనగానే ఇద్దరు ఇంకా యోగా స్టార్ట్ చేస్తారు. ప్రభావతి అయితే డ్రెస్ వేసుకొని యోగా చేస్తూ ఉంటుంది. మీనాని కాఫీ తీసుకొని రమ్మని చెప్పి తిడుతుంది. మీనా కాఫీ తెచ్చి ఇస్తుంది. ఇవ్వగానే కాఫీ తాగేసి ఇలా అంటుంది, చిచి ఇది ఒక కాఫీనేనా, నీ మొహంలాగే ఉంది చండాలంగా అని తిడుతూ ఉంటే మీనా బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. ఆ కాఫీని అయితే మీనా మీద విసిరి కొడుతుంది ప్రభావతి. ఒక్కసారిగా మీనా అక్కడే ఆగిపోతుంది. ఏంటి నన్ను ఇంత చులకనగా చూస్తుంది అని చెప్పేసి అలా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే మేడపైకి ఇంకా రవి మౌనిక ఇద్దరు వస్తారు. వాళ్ళు కూడా అది చూసి ప్రభావతిని బాగా తిడుతూ ఉంటారు. అమ్మ ఏంటసలు నీకు మానవత్వం అనేదే లేదా, చిన్నొదినేంటి ఇంత తక్కువ చేసి చూస్తున్నావు, తన మొహం మీద కాఫీ కొడతావా నువ్వు, అసలు నువ్వు మనిషివేనా, నీకు మానవత్వం ఉందా అని చెప్పేసి ఇద్దరు అలా తననైతే బాగా తిడుతూ ఉంటారు. మరి ప్రభావతి ఏం సమాధానం చెప్తుంది? అయినా రివర్స్గా వాళ్ళనే తిడుతుందా, లేకపోతే బాలు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much.